హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel. ఈరోజు ఇంట్లో చేపల పులుసు కర్రీ అయితే చేస్తున్నాము. కర్రీ వండుతుంది మా ఇంట్లోనే కానీ నేను కాదనమాట, వండుతుంది మా అక్క అనమాట. ఎందుకంటే చేపలు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఉన్నాయి, మనకు అంత బ్యాలెన్స్ చేయటం రాదని చెప్పేసి ఇంకా మా అక్క చేత అయితే చేపిస్తున్న కర్రీని. మా ఇంట్లో కూరలు ఎక్కువగా అద్దరగొట్టేది ఎవరంటే మా అమ్మ, మా అమ్మ తర్వాత మా అక్కేనమాట. బాగుండుతారు వాళ్ళిద్దరు. వాళ్ళిద్దరి తర్వాత నేను అంతగా ఒక రకం లేండి. ఇంక ఇక్కడైతే అందరు కలిపి ఎక్కువగా అయితే వండుతున్నాము కూర వచ్చేసి. ఫస్ట్ ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగిన తర్వాత మసాలా కూడా వేపింది, వేసి వాటితో పాటే తర్వాత చింతపండు పులుసు పోసింది. చింతపండు పులుసు పోసిన తర్వాత ఉప్పు కారం పసుపు వేసింది. పులుసు తెరిలిన తర్వాత కొత్తిమీర కరివేపాకు రెండు చల్లేసింది అనమాట పైన. పులుసు చూసారా ఎంత చిక్కగా ఉందో, మరి ఎంత నీళ్ళు నీళ్ళుగా అయితే లేదు, మంచిగా పులుసులాగా అసలు కొంచెం గ్రేవీతో బాగుంది. ఇప్పుడు పులుసు అయితే బాగా ఉడికిపోయింది కదా, మసాలాలు కొత్తిమీర ఉప్పు కారాలు మొత్తం ఉడికిపోయిన తర్వాత సన్నగా కట్ చేసిన బాగా నీట్గా కడిగిన చేపలను అయితే పులుసులో వేస్తుంది. కొంచెం చేప తొందరగానే ఉడికిద్ది కదా, ఇంకా చేప బాగా పులుసులో ఉడికిన తర్వాత ఇంకా దించేసుకోవటమే. నేనైతే ఇంకా చేపలు తక్కువే తింటాం, ఎప్పుడన్నా తింటాను తెచ్చినప్పుడు. ఈరోజు మా అక్క కదా చేసింది కర్రీ, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంక ఈరోజు కుమ్మేయటమే. వేడి వేడిగా వైట్ రైస్ అయితే వండాను. వేడి వేడి వైట్ రైస్ మంచిగా పుల్ల పుల్లగా కారం కారంగా చేపల పులుసు కాంబినేషన్ అద్దరిపోయింది. ఇంక ఇక్కడైతే కర్రీని కొంచెం గిన్నెలోకి అయితే సపరేట్ తీసేస్తున్నాను అనమాట. అందరం ఒకసారి కూర్చొని భోజనం అయితే తినేసామన్నమాట. వీడియో అయితే ఇంతటితోనే అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను.